Hello friends, అందరికీ నమస్తే. Welcome to my channel. చాలా గ్యాప్ వచ్చింది కదా, ప్రతిసారి ఇలా గ్యాప్ వస్తుంది, ఏదో కారణం చేత వీడియోలు చేయడానికి వీలవ్వట్లేదు. ఉన్నాయి స్టోరీలు కానీ నాకు పెట్టడం అవ్వట్లేదు. అయినా సరే ఎలాగోలాగా సమయం చేసుకొని ఇక నుంచి అయినా పెడదామని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక ఫ్రెండ్స్, ఇలా నేను తెచ్చే ఒక విచిత్రమైన వీడియో ఏంటంటే, ఈ పక్షి అనేది ఉంటుంది ఒకటి. ఈ పక్షి అరవడం వల్ల వారం తిరిగేలోగు ఆ ఇంట్లో ఎవరో ఒకరు మరణిస్తారు. ఆ పక్షి అరవడం ఏంది, మనుషులు చనిపోవడం ఏంది అంటున్నా. ఇది మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. కొన్ని పక్షులు ఇంటి మీద అరిస్తే అపశకునం అని చెప్పేసి అంటుంటారు. కాకులు అరిస్తే ఇంటికి ఎవరో చుట్టాలు వస్తున్నారని అర్థం. అలాగే గుడ్లగూబ వచ్చి అరిస్తే ఏదో కీడు సంభవిస్తుందని కొంతమంది అనుకుంటారు. కానీ ఈ పక్షి మాత్రం ఖచ్చితంగా ప్రాక్టికల్గా చూశాను. ఇది ఎవరో చెప్పడము వినడం కాదు, నా కళ్ళారా నేను చూశాను. నా ఇంటి చుట్టుపక్కల కానీ ఈ పక్షి ఏ ఇంటి మీద అయితే అరిచిందో ఆ ఇంట్లో మూడు రోజులు తిరిగే లోపు మనుషులు మరణించారు. ఇది నేనున్న ఇంటికి చుట్టుపక్కల కూడా ఒక మూడు నాలుగు ఇళ్ళలో జరిగింది. ఈ పక్షులు ఎక్కువగా పొలాలు పొలాలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయో అక్కడే ఉంటాయి, అక్కడ కూడా అరుస్తుంటాయి. కొంతమంది కనిపించవచ్చు అన్నారు కూడా, ఈ పక్షులు చాలా అరుస్తూనే ఉంటాయి, పొలాల దగ్గర అరుస్తాయి, మళ్ళీ రైతులు చనిపోరు ఎందుకు అని చెప్పేసి. కానీ ఈ పక్షులు ఇంటి దగ్గర మాత్రం అరిస్తే ఏ ఇంటి మీద అరుస్తుందో నివాస గృహాల మీద ఆ ఇంట్లో వ్యక్తులు చనిపోతారని ఇంతవరకు జరిగింది. కానీ మరి పొలాల కాడ అరిచినప్పుడు రైతులకు ఏమైందా, ఏం జరిగిందా అనేది ఎవరికి తెలియదు. అది ఊర్లలో సంఘటన. కానీ నా కళ్ళ ముందు జరిగిన సంఘటన మాత్రం నేను చెప్పగలుగుతున్నాను. పొలాల దగ్గర అరిచినప్పుడు రైతులు చనిపోరు కదా అంటారు, మరి వాళ్ళు చనిపోయారో చనిపోలేరో నాకు తెలియదు. కానీ ఇవి పక్షి ఇంటి మీద అరిస్తే మాత్రం ఖచ్చితంగా మర మరణిస్తారు. అది నేను ప్రాక్టికల్గా చూసి చెప్పాను, ఎవరో చెప్పడం వల్ల విని మీకు చెప్పడం కాదు, కళ్ళారా చూసాను. ఓ రోజు నేనే, ఇది సాధారణంగా ఈ పక్షులు ఉదయం పూటే తిరుగుతుంటాయి, ఉదయం పూటే సౌండ్ చేస్తుంటాయి. రెండు పక్షులు వచ్చాయి. రెండు పక్షులు వచ్చి నేను ఇంటికి భోజనం చేసి బయటికి వెళ్ళినాను. ఆ ఇంటి మా ఇల్లు దాటాక కొద్ది దూరంలో ఓ ఇంటి మీదకి వెళ్ళి ఆ ఇంట్లో డిష్ టీవీ అని ఉంది. ఆ డిష్ టీవీ మీద కూర్చొని ఆ రెండు పక్షులు అరవడం మొదలుపెట్టాయి.
అవి కాసేపు కూర్చున్నాయి అంతే, ఒక పది సెకండ్ల వరకు ఆ డిష్ టీవీ మీద కూర్చొని అక్కడి నుంచి వెళ్ళిపోయాయి సౌండ్ చేసుకుంటూ. కొద్ది దూరమే ఆ సౌండ్ వచ్చింది. మరి ఆ తర్వాత సౌండ్ మాయమైపోయింది. మళ్ళీ ఆ పక్షులు ఎక్కడికి వెళ్ళాయో తెలియదు, ఏ ఇంటి మీదకి వెళ్ళి కూర్చున్నాయా మరి ఎటు వెళ్ళినాయో తెలియదు. సౌండ్ మాత్రం అక్కడికే బంద్ అయింది. ఆ ఇంటి మీద కూర్చున్నంత వరకే సౌండ్ చేసాయి, ఆ తర్వాత అవి సౌండ్ చేయలేవు. మరి ఏం జరిగింది అనుకున్నాను, సరే చూసాను. ఎందుకంటే ఇది పక్షులు కూర్చున్నప్పుడు మనుషులు చనిపోతారనేది మాకు ఒక అతను చెప్పాడు. ఒక అతను అంటే ఒక ముసలి తాత. ఆ పక్షులు ఒక్కింటి మీద అరుస్తున్నాయిరా, ప్రాణం పోతుంది, ఎవడో ఒకడు చచ్చిపోతాడు అని. అవునా నిజమా అనుకున్నాను, కళ్ళారా చూశాను. ఇప్పుడు చూడరా ఆ ఇంటి మీద కూర్చుంది, వారం తిరిగేలోపు ఎవరో చనిపోతారా? వారం కాదు, మూడు రోజులు తిరిగేంతలోపే ఓ పెద్ద మనిషి మరణించాడు, ఆ ఇంటి యజమాని. నేను మూడు రోజుల తర్వాత చూసేసరికి ఇంట్లోకి వచ్చేసరికి డ్యూటీ నుంచి ఇంటికి రాగానే నాకు చెప్పారు, ఇక్కడికి నుంచి ఇట్లా వెళ్ళారు, నువ్వు ఇక్కడ నుంచి రాకు, పక్కన గల్లీలోంచి రా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు చెప్పారు. ఎవరు చనిపోయారు అని అంటే మా ఇంట్లో మా పిల్లలు చూపించారు, ఆ ఇంటి మీద ఇల్లును చూపించారు దూరం నుంచి. మా ఇల్లు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, ఆ ఇంట్లో ఓ పెద్ద మనిషి చనిపోయాడని నాకు అప్పుడు గుర్తుకొచ్చింది, ఆ ముసలి తాత చెప్పింది కరెక్టే. ఇలా ఒక మూడు నాలుగు ఇండ్ల మీద ఆ పక్షి అరిచింది, అక్కడ నుంచి చనిపోయారు. ఎప్పుడైతే ఆ పక్షి అరుపులు వినిపిస్తాయో, ఆ పక్షి అరుపులు వినిపించిన మూడు రోజులు తిరిగే లోపు ఎవరో ఒకరు మరణిస్తారు. అంటే ఆ పక్షి అరిచినందుకు మరణం కాదు, జరిగేది ఏదైతే ఉందో దాన్ని ఆ పక్షి గుర్తు చేస్తుంది, అంతేగాని పక్షి అరిచినందుకు మరణించారు. జరిగేది ఒక ఏదైతే ఉందో ఆ వచ్చే ఆపద ఏదైతుందో ఆ ఆపదని గుర్తు చేస్తుంది ఆ పక్షి. ఆ పక్షి అరిచినప్పుడు ఇలాంటి ఆపద సంభవిస్తుందని అర్థం, అంటే సిగ్నల్స్ ఇస్తుంది అంతే తప్ప ఆ పక్షి అరిచినందుకు మాత్రం చావడం కాదు, కేవలం సిగ్నల్స్ ఇస్తుంది ఆ పక్షి. సో ఫ్రెండ్స్, ఇలా మనకు కొన్ని పక్షులు అరవడం వల్ల మనకు కీడు సంభవిస్తుంది దాంట్లో ఈ పక్షి, అసలు ఈ పక్షిని గురించి నేను చెప్పాను, ఇలా జరుగుతుందని చెప్పాను, కానీ ఈ పక్షి పేరే చెప్పలేదు. ఇది పక్షి తిత్తిరి పక్షి అంటారు. అది ఉత్తి మీరు గమనించండి, ఈ పక్షి సౌండ్ మీరున్న చుట్టుపక్కల ఎక్కడన్నా ఈ పక్షి యొక్క సౌండ్ వినపడిందంటే అది ఏ ఇంటి మీ ఏ ఇంటి వైపు ఎగురుకుంటూ అరుస్తుందో ఆ ఇంటి కింద ఎక్కువసేపు ఎక్కడ ఏ ఇంటి చుట్టూ తిరుగుతుందో ఆ ఇంట్లో వారం తిరిగేలోపు, కనీసం నెల రోజుల లోపు, ఒక పదిహేను రోజుల లోపు ఎవరో ఒకరు ఖచ్చితంగా మరణిస్తారు. అది. సో ఫ్రెండ్స్, మనకు కలిగే శుభాలను కొన్ని గుర్తు చేస్తాయి, మనకు జరిగే కీడును కూడా గుర్తు చేస్తుంటాయి పక్షులు. ఉదాహరణకి భూకంపం అంటారు. భూకంపం సంభవించేటప్పుడు ఎలుకలు హడావిడి చేస్తాయి, ఏనుగులు బాగా అరుస్తాయి అంటారు, అడవి జంతువులన్నీ ఒకవైపే వెళ్ళిపోతాయి అంటారు భూకంపం, సముద్ర సునామీ వచ్చేటప్పుడు. సో ఇలాంటి జరిగే విషయాలు కొన్ని జంతువులకు మాత్రమే తెలుస్తాయి, ఇవి మనుషులకు తెలియదు.
ఎవరికి మనుషులకి ఇవి అర్థం కావు, తెలియదు, జంతువులకి తెలుస్తాయి. అందుకే మనకు సంభవించే కీడు పక్షులకి తెలుస్తుంది. ఉదాహరణకు ఇంట్లో ఏమైనా ఆత్మలు తిరిగితే కుక్కలు అరుస్తాయి, రాత్రిపూట కుక్కలు ఏడుస్తుంటాయి. అది ఎందుకు? ఎవరో చని యమదూతలు వచ్చి చంపడానికి తీసి ప్రాణం తీసుకోనికి వెళ్ళేటప్పుడు కుక్కలు ఏడుస్తాయి. దయ్యాలు కనబడితే కుక్కలు అరుస్తాయి. కానీ కుక్కలు ఏడుస్తున్నాయంటే యమదూతలు వచ్చారని అర్థం. సో ఫ్రెండ్స్, మనకు ఇలా సిగ్నల్స్ ఇచ్చేది జంతువులు మాత్రమే. ఏం జరిగినా మనకు వచ్చే మంచైనా చెడైనా సిగ్నల్స్ ఇచ్చేది అవి మాత్రమే. కాకి అరిస్తే బంధువులు వస్తున్నారు అర్థం. ఇలా కొన్ని జంతువులు మనకు సిగ్నల్స్ ఇస్తుంటాయి. సో అవి పక్షులు కానీ కుక్కలు, జంతువులు ఏమైనా కానీ యానిమల్స్ వల్ల. సో ఫ్రెండ్స్, ఇక ఈ పక్షి వల్ల మనకు మరణం సంభవిస్తుంది అని అర్థమవుతుంది. మనిషి యొక్క మరణాన్ని మరణిస్తున్నాడు, మనిషికి మరణం సంభవిస్తుంది అనేది ఈ పక్షి గుర్తు చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక మరొక నెక్స్ట్ వీడియోలో మరొక హంటెడ్ స్టోరీలు చాలా ఉన్నాయి. ఆ హంటెడ్ స్టోరీలో ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తాను. సో ఫ్రెండ్స్, మరి మన జరిగిన స్టోరీని తీసుకొని వచ్చేంత వరకు మనకు కాస్త ఆలస్యం టైం పట్టొచ్చు. సో ఫ్రెండ్స్, మరొక జరిగిన సంఘటనతో, ఓ విచిత్ర సంఘటనతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.